అంగన్వాడీ మహిళల ఆందోళనలో భాగంగా వీఆర్సీ సెంటర్ వద్ద జరిగిన రాస్తారోకోలో జరిగిన పోలీసుల దాడిలో Nellore urban anganwadi worker S Vani ఎడమ చేతి వేలు విరిగినది.
నిర్బంధిస్తున్న సీఎం డౌన్ డౌన్ సీఎం, చేతగాని సీఎం, దద్దమ్మ సీఎం, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించని సీఎం, ఆడిన మాట తప్పిన సీఎం, ఆడిన మాట తప్పిన సీఎం.
లో జరుపుకోవడం అనేది నిజంగా ఇంతకన్నా సిగ్గుమాలిన చర్య మరొకటి లేదు. నీట్గా చెప్పాలి అని అంటే రోమ్ నగరం తగలబడిపోతా ఉంటే వాడెవడో రోమ్ చక్రవర్తి ఫిడేలు వాయించుకుంటూ కూర్చున్నాడంట. సరైనటువంటి ఉదాహరణగా ఆనాటి రోమ్ చక్రవర్తికి ఈ జగన్మోహన్ రెడ్డి సరితూగుతాడు. అటువంటి రోమ్ చక్రవర్తికి చరమగీతం పాడిన చరిత్ర ఆనాడు చరిత్రలో జరిగింది. ఖచ్చితంగా ఈ 1,10,000 మంది ఆడపడుచుల కంట తడిలో ఈ జగన్మోహన్ రెడ్డి కూడా తప్పక కొట్టుకుపోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఏదైతే ప్రభుత్వం
గాలాన్ని.